వృశ్చికం రాశి అండ్ ధనుసు రాశి రాసుల వారికి వారఫలాలు ఆగస్టు పదిహేను to twenty three zero eight. వృశ్చికం రాశి వారమంతా కొద్దిగా మిశ్రమ ఫలితాలతో సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాలలో లక్ష్యాలను పూర్తి చేయటంలో వెనుకబడతారు. కొన్ని పొరపాట్లు జరిగే అవకాశం కూడా ఉంది. ఆర్థిక వ్యవహారాల్లో కూడా ఎవరినీ గుడిగా నమ్మకపోవటం మంచిది. బంధువులతో వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. వ్యాపారాల పరిస్థితి నిలకడగానే ఉంటుంది. కొన్ని కుటుంబ సంబంధమైన ముఖ్యమైన వ్యవహారాలు సజావుగా పూర్తవుతాయి. ఆస్తి వివాదాల్లో ఆచితూచి వ్యవహరించటం మంచిది. అదనపు ఆదాయానికి లోటుండకపోవచ్చు. కొందరు ఇష్టమైన మిత్రులతో సరదాగా గడుపుతారు. కుటుంబ సభ్యుల మీద ఖర్చులు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి చాలా వరకు మెరుగ్గా ఉంటుంది. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఆశించిన ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. జీరో టూ ధనుసు రాశి. గురు బుధుల బలం బాగా ఎక్కువగా ఉన్నందువల్ల ఉద్యోగంలోనే కాక సామాజికంగా కూడా మంచి గుర్తింపు లభిస్తుంది. లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో మీ సమర్థత బాగా.